కాకినాడ పరలోపేటలో నిర్మించిన టిడ్కో గృహాలను తక్షణమే లబ్ధిదారులకు కేటాయించాలని కోరుతూ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద లబ్ధిదారులు నిరసన చేపట్టారు.
సోమవారం లబ్ధిదారులు తమకి గృహాలు కేటాయించాలని కోరుతూ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ పుస్తెలు తాకట్టు పెట్టి అప్పులు చేసి లక్షల రూపాయలు కట్టినా ఇప్పటి వరకు తమకి గృహాలు కేటాయించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు గృహాలు కేటాయించకుండా అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారని అన్నారు. దీంతో తాము అద్దె ఇళ్లల్లో ఉంటూ ఇళ్లకు అద్దె కట్టలేకపోతున్నామని వాపోయారు. కాబట్టి తక్షణం తమకు గృహాలను కేటాయిస్తే అద్దె బాధ తప్పుతుందని వారు పేర్కొన్నారు.
సార్, మేము రామకృష్ణారావుపేటలో ఉన్నామండి. మాకు ముందు టీడీపీ వాళ్ళు వచ్చారు. వచ్చి మాకు డబ్బులు తీసుకొని మాకు టిడ్కో హౌస్ ఇస్తామని చెప్పారు. మాకు ఆశ చూపించారు. ఆశ చూపించి డబ్బులు తీసుకొని మళ్ళీ ఇప్పుడు టీడీపీ వచ్చింది, మీరు వాళ్ళని అడగండి అంటున్నారు. మేము వాళ్ళని అడుగుతున్నాం. ఇప్పుడు మీరైనా మాకు సాయం పడతారు కదా అని అనుకుంటే ఎవరు సాయం పడట్లేదు. ఎవరికి వాళ్ళే మాకు మేము చేయలేం మేము చేయలేం చేతులు ఎత్తేస్తున్నారు. కానీ మా టీడీపీ మీద నమ్మకం ఉంది కాబట్టి అందరూ చెప్పుకుంటున్నారు, కడుతున్నారు కాబట్టి ఇస్తారు అని. బ్యాంకు కట్టలేకపోతున్నామండి, డోకరాలు కట్టలేకపోతున్నాం, ఇంటద్దులు కట్టలేకపోతున్నాం, పిల్లలతో ఉన్నాం, ఎంత ఇబ్బందులు పడుతున్నాము. మా హౌస్లో మా ఇంటికి ఎంతమంది అయితే వచ్చామో అంతమంది మా ఇల్లు కావాలని అడుగుతున్నారు. దయించి మా వైపు నుంచి మా ఇల్లులు మాకు ఇచ్చేయండి సార్, మా ఆశ తీర్చండి సార్.
నమస్తే అండి, నా పేరు పట్నాల మల్లికార్జునరావు. మాకు రెండు వేల పదహారులో ఈ టిడ్కో హౌస్కి మేము తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము టిడ్కో హౌస్కి మేము ఇల్లుకి పెట్టుకోవడం జరిగింది. అయితే పెట్టుకున్న వెంటనే మా చేత ఇరవై ఐదు వేల రూపాయలు మా చేత కట్టించుకున్నారండి. ఇరవై ఐదు వేలతో పాటు మళ్ళీ ఎక్స్ట్రాగా ఐదు వేలు కూడా తీసుకున్నారు. మరి అది ఏ నిమిత్తం తీసుకున్నారో తెలియదు. కట్టమన్నారు, కట్టేశామండి. కట్టేసిన తర్వాత మళ్ళీ ఏమైందంటే మాకు ముందు అక్కడ మేమున్న ఏరియాలో మాకేంటంటే ముందేమో పదకొండు వందల ఫ్లాట్లు, వెనకాలేమో పదహారు వందల యాభై ఫ్లాట్లు ఇస్తామని చెప్పారండి. అయితే ముందు పదకొండు వందల యాభై ఫ్లాట్లు మొన్న వైఎస్ఆర్ మన జగన్ గారు అందరికి ఇవ్వడం జరిగింది. మరి మాది ఎందుకు వెనకాల పెండింగ్ పెట్టేశారనేది మాకు తెలియదండి. మేము వాళ్ళతోటే పాటు సమానంగా మేము డబ్బులు కట్టేసి ఉన్నాము. మేము ఏంటంటే డెబ్బై ఐదు వేలు తర్వాత ఇప్పుడు ఫస్ట్ పాతిక వేలు తీసాము. తర్వాత ఇమీడియట్లీ డెబ్బై ఐదు వేల రూపాయలు క్యాష్ కట్టమంటే ఇమీడియట్లీ మేము అప్పో చప్పో చేసి కట్టేయడం జరిగింది. అయితే కట్టిన తర్వాత మాకేమన్నారంటే మీకు ఇంకా ఒక సంవత్సరంలో ఇచ్చేస్తామన్నారండి. తెలుగుదేశం గవర్నమెంట్ తర్వాత మళ్ళీ జగన్ గారి గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ జగన్ గారి గవర్నమెంట్ తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది. అయితే ఈ గవర్నమెంట్లు మారుతున్నాయి తప్ప మా ఫ్లాట్లు మా చేతికి ఇవ్వలేదండి ఇంకాను. మేమేంటంటే మళ్ళీ ఇప్పుడు ఈ లాస్ట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమైందంటే మాకు బ్యాంక్ లోన్లు కూడా ఇవ్వడం జరిగిందండి. మీరు డబ్బు అంతా కడితేనే మీకు ఫ్లాట్ ల్యాండ్ వర్క్ చేస్తారంటే మేము అప్పుడు ఏం చేసామంటే మేము హడావిడిగా వెళ్ళి ముందు బ్యాంకులో మా చేత అరవై సంతకాలు తీసుకున్నారండి. మరి ఒకవేళ ఆ ఇల్లు మాకు ఇస్తామనా లేకపోతే మీరు ఉంచేసుకుందామని తీసుకున్నారో మాకు తెలియదు, కానీ మొత్తం అరవై సంతకాలు తీసుకుని మా పేరు మీద లోన్ చేశారండి. ఆ లోన్ చేసిన తర్వాత ఏమైంది, మీకు ఇంకేముంది ఒక సంవత్సరంలో ఇచ్చేస్తామన్నారండి. మళ్ళీ గవర్నమెంట్ మారిపోయింది, మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్లోకి వచ్చాము. కానీ మాకు మా ఇల్లు మా చేతికి రాలేదండి. మా ఓ పక్కనేమో ముందు మేము కట్టిన లక్ష రూపాయలకి వడ్డీలు కట్టుకుంటున్నాము. మళ్ళీ ఇప్పుడు బ్యాంకు లోన్లు మాకు ఇచ్చిన ఈయనకి వీటికి కూడా మళ్ళీ మీ వీటికి వడ్డీలు ఇంట్రెస్ట్లు కట్టమని చెప్పేసి ఓ బ్యాంకు వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు. ఏం చేయాలి, మాకు ఇల్లులు ఇస్తారా ఏంటి నాకు అర్థం కావట్లేదు. మాకు ఎంతమంది బాధ్యతలు ఉన్నారండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు జస్ట్ ఒక వంద రెండు వందల మంది, అక్కడ మేము పదహారు వందల మంది ఉన్నామండి. మీ అందరూ కూడా మాకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.